అన్న, మీ పేరన్నా?
సతీష్ నా పేరు.
ఓకే అన్న, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, ఏ పార్టీ గెలిస్తే జూబ్లీహిల్స్ అభివృద్ధి జ- పొందుతుంది?
అన్న, ఇప్పటివరకు టీడీపీ ఉండే, కాంగ్రెస్ ఉండే, ఇదివరకు టీఆర్ఎస్ ఉండే. ఈ ముగ్గురు పాలన ఇదంతా స్లమ్ ఏరియా. వాళ్ళ డెవలప్మెంట్ ఎట్లెట్లుంటుందంటే ఇక చెప్పుకునే అవసరం లేదు. ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇస్తే బాగుంటుందని నాకు ఒక నమ్మకం.
అంటే మరి నార్మల్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాలిస్ పరిపాలిస్తుంది. ఇంతకుముందు జూబ్లీహిల్స్లో బి బీఆర్ఎస్ పార్టీ ఉండే ఇక్కడ లీడ్లో, మరి ఇప్పుడు బీజేపీ పార్టీ ఇక్కడ గెలుస్తా అంటారా?
గెలవాలనే కోరుతున్నా. ఎందుకంటే మనకు సరే స్టేట్లో మన గవర్నమెంట్ లేదు, సెంట్రల్లో మన గవర్నమెంట్ ఉంది. మన ఎమ్మెల్యేగా గెలిస్తే ఏదైనా అభివృద్ధి కావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయొచ్చు. ఆ నమ్మకం అయితే నాకు ఉంది.
జనాలు ఏ విధంగా చూసి బీజేపీకి ఓట్లు వేస్తారు మరి ఇక్కడ?
సింపతి.
ఏం సింపతి బీజేపీ మీద? ఏం సింపతి?
లాస్ట్ టైం పోటీ చేసింది కదా దీపక్ రెడ్డి గారు, ఈసారన్నా గెలవాలని.
అంటే గెలిస్తే మరి మంచి అభివృద్ధి చేస్తారు ఇక్కడ?
చేస్తారు, చెప్పినా కదా, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొచ్చి చేసే అవకాశం ఉంది.